Hello all, welcome back to my channel. Today నేను చిన్న వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. మేము ఫ్యామిలీ తోటి జీడి మామిడి తోటకి వెళ్ళాను. ఆ ఎక్స్పీరియన్స్ మీతోటి షేర్ చేసుకుంటున్నాను. మొత్తం పిల్లలు అందరూ వెళ్ళాము. ఇలా సరదాగా ఎంజాయ్ చేసాము. మా ఇంటి దగ్గరలో జీడి మామిడి తోట ఉంటే మేము అక్కడికి వెళ్ళాము. వెళ్ళి ఇలా చెట్లెక్కి అందరూ ఇట్లా తెంపుతూ ఉంటే ఆ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మా పిల్లలు కూడా చెట్లు ఎక్కుతూ ఉన్నారు, తెంపుతూ ఉన్నారు. మా అక్క అందరం వెళ్ళాము. అందరం వెళ్ళి ఇలా సరదాగా ఎంజాయ్ చేసాము ఒకరోజు. అందరూ జీడి మామిడి చెట్టుని అటాక్ చేసాము అన్నట్టు అలా అటాక్ చేసామన్నమాట. అటాక్ చేసి జీడి మామిడి పండ్లు కోసుకున్నాం కోసుకున్నాం తర్వాత మీకు ఆ వీడియో చూపిస్తాను. జీడి మామిడికాయలు కాల్చి దాంట్లోంచి ఎలా జీడి చెట్లు పిక్కలు తీస్తాము అనేది. ఫస్ట్ అయితే మేము జస్ట్ వీడియో పెడుతున్నాను, కాయలు ఇట్లా కొంచెం చూపిస్తున్నాను అంతే. ఆ పిక్కలు కూడా ఎట్లా వే కాలుస్తారో అవన్నీ ఒక షార్ట్ తీస్తాను. షార్ట్ తీసి సపరేట్గా మీకు ఇట్లా షేర్ చేస్తాను. మొత్తం తోటని ఇలా ఒకసారి తీసాను చూడండి. ఇట్లా ఇంటి దగ్గర ఉంటే మేము వెళ్ళి కోసుకున్నాం అనమాట. ఆ రోజు అందరం కోసుకొని చాలా ఎంజాయ్ చేసాము. మా చిన్న ఎంజాయ్మెంట్ని మీతోటి ఇలా షేర్ చేసుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much.